Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu మానస పుత్రిక పథకంపై బట్టలిప్పేసిన ఆంధ్రజ్యోతి ఆర్కే. నిజం సాక్షికి చేతకాలేదు, రాయడం తెలియలేదు. ఓ పథకాన్ని నిశితంగా విశ్లేషించి తప్పొప్పులను జనం ముందు పెట్టలేక చేతులెత్తేస్తోంది. చంద్రబాబుకు అత్యంత సన్నిహితమే అయిన పీ ఫోర్ పథకం బట్టలిప్పింది ఆంధ్రజ్యోతి. సాక్షి చేయాల్సిన పనిని ఆంధ్రజ్యోతి చేసింది. సరే, ఈనాడు అన్నీ వదిలేసి చానాళ్ళయింది కాబట్టి దానిని అలా వదిలేస్తే నిజంగా రాధాకృష్ణ పీ ఫోర్ పథకం ఆలోచన అమలు తీరుపై రాసిన వ్యాసం బాగుంది. అఫ్కోర్స్ ఆ పథకం తన చంద్రబాబుకే నష్టం కలిగించకుండా మెత్తమెత్తగానే జాగ్రత్త బాసు అని చెప్పినట్లుగానే ఉన్నా సరే సరైన విశ్లేషణ సాగింది. అసలు ఈ పీ ఫోర్ హడావిడి ఏంటో, దాని కథ ఏంటో ఎవరికీ ఇన్నాళ్ళు అర్థం కాలేదు. రాధాకృష్ణ వ్యాసంతో అసలు ఆ పథకం ఏంటో కాస్త తెలిసొచ్చింది. దాతృత్వం అనేది స్వచ్ఛందం. మనుషులు కానీ కంపెనీలు కానీ సత్సంకల్పంతో స్వీయ ప్రేరణతో సమాజ సేవకు ముందుకు రావాలి, అంతే తప్ప అది నిర్బంధం కాకూడదు. ఈ సోయి చంద్రబాబుకు లేదు. ఏ తలకు మాసినోడో ఆయనకు ఈ సలహా ఇచ్చాడు. ఈ దిక్కుమాలిన పథకాన్ని ఊదరగొడుతున్నాడు. రాధాకృష్ణ వ్యాసం సారాంశం ఇదే, నిజమూ అదే. ప్రజలు ఎప్పుడూ ప్రభుత్వ వైఫల్యాల గురించి, అక్రమాల గురించి చర్చించుకోకూడదు. ఎప్పుడూ ప్రజల్ని ఏదో ఓ విషయంపై డైవర్ట్ చేయాలి. పైకి స్థూలంగా మంచి కార్యక్రమం అనిపించేలా కొన్ని కొత్త విషయాల్ని జనం ముందుకు తీసుకురావడం చంద్రబాబు స్టైల్. ప్రజల వద్దకు పాలన, జన్మభూమి. ఇప్పుడు పీ ఫోర్. మొదట్లో జన్మభూమి బాగానే ఉన్నా తరువాత దానిని ఎలా భ్రష్టు పట్టించారో అందరం చూశాం. రియల్ టైం గవర్నెన్స్, ఎక్కడ మురికి కాలువ క్లీన్ చేయకపోయినా ఇట్టే తెలుసుకుని శిక్షించేంత అద్భుత టెక్నాలజీ పథకాల్ని కూడా ఊదరగొట్టాడు చాలాసార్లు. ఆకస్మిక తనిఖీలతో వ్యవస్థలోని దిగువ స్థాయి ఉద్యోగులను వేధించిన రోజులు ఉన్నాయి. అనగా ప్రైవేట్, ప్రభుత్వ, ప్రజల పార్ట్నర్షిప్ పెద్ద సంక్లిష్టత ఏమీ లేదు. రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఈ స్కీమ్తో ఏపీలో అసలు దరిద్రమే లేకుండా చేస్తాడట చంద్రబాబు. జీరో పావర్టీ అదయ్యేది కాదు, పోయేది కాదని తనకు తెలుసు. కానీ ఇలాంటివి ఇప్పుడు ఎందుకు అంటే అలవిమాలిన హామీలు ఇచ్చాడు. అవి సాధ్యమని తనకు తెలుసు. ఏరు దాటేదాకా అంటే మళ్ళీ అధికారంలోకి వచ్చేదాకా అవి జనాన్ని మభ్యపెట్టడానికి కావాలి. తరువాత ఇప్పుడు జనం కళ్లకు గంతలు కట్టే ఆలోచనలు కావాలి. అప్పుడేమో సంపద సృష్టిస్తా, జనానికి పంచుతా, ఈ హామీలన్నీ నెరవేరుస్తా అన్నాడు. అదొక మాయ. ఇప్పుడు జగన్ పెద్ద చిల్లు బొచ్చెను ఇచ్చిపోయాడు. సంపద లేదు, సంపాదన లేదు, జనాన్ని బాది జనానికే పంచుతా, దెబ్బకు దారిద్ర్యం పరారంటున్నాడు. సరే, పీ ఫోర్ దగ్గరికే వద్దాం. విధాన రచన నుంచి అన్ని లోపాలే. పేదరికం నుంచి బయటపడేయాల్సిన జనం పదకొండు లక్షలట, అంతేనట. మరి తొంభై శాతం తెల్ల రేషన్ కార్డులు ఎలా ఉన్నాయి చంద్రబాబు? ఈ పదకొండు లక్షల మందిని ఉద్ధరించాల్సిన బాధ్యత ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల మందిదేనట. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమీ లేదు. కాస్త పచ్చగా బతుకుతున్న వాడిని బాది ఈ బంగారు కుటుంబాలను ఉద్ధరించేలా మధ్యవర్తి పాత్ర పోషిస్తుందట. తీరా చూస్తే ఈ బంగారు కుటుంబాల ఎంపికలో ఇరవై ఆరు శాతం అనర్హులని తేలుతోందట.
పోనీ ఈ సోకాల్డ్ మార్గదర్శకులకు ఫాయిదా ఏంటి? ట్యాక్స్ రిబేట్ ఇప్పిస్తాడా చంద్రబాబు? ఉద్యోగ వ్యవస్థను ప్రయోగించి బెదిరించి మార్గదర్శులను ఎంపిక చేస్తున్నారు, టార్గెట్లు పెడుతున్నారు. ఊళ్ళల్లో జనం లబోదిబో. చిన్న చిన్న వ్యాపారులను కూడా బాధడం ఏంటో చంద్రబాబుకే తెలియాలి. ఈ స్కీమ్తో అబ్రకదబ్రా అన్నట్టుగా జస్ట్ మరో నాలుగేళ్లలో అంటే మళ్ళీ ఎన్నికల నాటికి ఏపీలో పేద కుటుంబమే ఉండదట. నిజమే, రాధాకృష్ణ చెప్పినట్టు ఎమ్మెల్యేలకు ఫుల్ అధికారాలు ఇప్పుడు. చీమ చిటుక్కుమనాలన్నా ఎమ్మెల్యేల పర్మిషన్లు కావాలి. కేసీఆర్ పదేళ్ల కాలంలో ఇలాగే ఎమ్మెల్యేలను, నియోజకవర్గాలను సామంత రాజ్యాలు రాజులుగా చేశాడు, అనుభవించాడు, జనం అనుభవించారు. ఏపీలో ఇప్పుడే మొదలైంది. తను అర్థం చేసుకోవాల్సింది ఒకటే, జగన్ తీవ్ర పాలనా వైఫల్యాలే చంద్రబాబును మళ్లీ గద్దెనెక్కించాయి. మరో పార్టీ, మరో నాయకుడు ప్రత్యామ్నాయం లేని దురవస్థ కాబట్టి చంద్రబాబు మారకపోతే మళ్లీ జగనేనా? పాపం తెలుగు ప్రజానీకం వేరే దిక్కు లేదని అనుకోవాల్సిందేనా? అంతేనంటారా రాధాకృష్ణ గారు? ఏతావాత రాధాకృష్ణ మొత్తం వ్యాసాన్ని చదివితే అది పీ ఫోర్ కాదు పీ ఫైవ్ అని అర్థమవుతుంది. అనగా ప్రభుత్వ, ప్రజల, ప్రైవేట్ పిచ్చి పార్ట్నర్షిప్. అవును, భారీగా వేతనాలు తీసుకుంటున్న ఉన్నతోద్యోగులు, ప్రజాప్రతినిధులు ఈ మార్గదర్శుల జాబితాలో ఉన్నారా చంద్రబాబు గారు? చివరాఖరిగా ఓ చిన్న డౌట్ అనుమానం, ఇది మార్గదర్శి బ్రాండ్ ప్రమోషన్ కూడా అనుకోవాలా నాయక?